ఆంధ్రప్రదేశ్లో పాకిస్తాన్ కాలనీ, ఏపీలో పాకిస్తాన్ కాలనీ ఉండటం ఏంటని చాలామంది అయితే ఆశ్చర్యపోతుంటారు. అయితే ఈ విషయం చాలా వరకు కొంతమందికి తెలుసు, మిగిలిన వారికి అయితే కనుక చాలా వరకు తెలియదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో పాకిస్తాన్ కాలనీ ఆ పేరుతో కాలనీ ఉండడం ఏంటనేసి. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఇప్పుడు దానిపైన అయితే ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఆ వివరాలు కూడా తెలుసుకుందాం. వీడియో తప్పకుండా పూర్తిగా చూడండి, అలాగే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాకిస్తాన్ ఈ పేరు వింటేనే చాలా మంది భారతీయులు కోపంతో కట్టలు తెంచుకుంటారు. అయితే మరి అలాంటి పేరుతో ఆంధ్రప్రదేశ్లో కాలనీ ఉందని మీకు తెలుసా? అవును, మీరు వింటున్నది నిజమే. ఏపీలోని బెజవాడలో పాకిస్తాన్ కాలనీ అనే ప్రాంతం ఉంది. అక్కడ ఎంతో మంది జీవిస్తున్నారు కూడా. అది విజయవాడ సిటీ కార్పొరేషన్ పరిధిలోని 62వ డివిజన్లో ఉందంటున్నారు. అక్కడ ఉండే ప్రజలు రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, బర్త్ సర్టిఫికేట్తో సహా అన్నింటిలోనూ వారి అడ్రస్ పాకిస్తాన్ కాలనీ బెజవాడగా ఉంటుంది. అయితే మరి ఆ ప్రాంతానికి ఆ పేరు ఎలా వచ్చింది? అక్కడ పాకిస్తానీలు ఇప్పుడు జీవిస్తున్నారా? ఒకవేళ వారు జీవించకపోతే అక్కడ ఉన్న వారు ఈ పేరు వల్ల ఇబ్బందులు పడుతున్నారా? ఇదైతే ఒకసారి తెలుసుకుందాము. వీడియో తప్పకుండా లైక్ చేయండి. నిజాన్ని చూస్తే 1980 అప్పట్లో పాకిస్తాన్ నుంచి వచ్చిన శరణార్థుల కోసం అయితే కనుక విజయవాడలో పాకిస్తాన్ కాలనీ ఏర్పాటు చేశారని, వారంతా పాకిస్తానీలే కాబట్టి దానికి పాకిస్తాన్ కాలనీ అని పేరు పెట్టారని ఆ ప్రాంత కార్పొరేటర్గా గతంలో పనిచేసిన వ్యక్తి అయితే తెలిపారు. అంతేకాకుండా అక్కడ బర్మా కాలనీ కూడా ఉందని పేర్కొన్నారు. అయితే పాకిస్తాన్ కాలనీలో నివసిస్తున్న ఓ వ్యక్తి మాట్లాడుతూ అక్కడ పాకిస్తాన్ వాళ్ళ కోసం ఆ కాలనీ కట్టారని, వాళ్ళంతా కూడా బట్టల వ్యాపారం చేసేవారని, అయితే అమ్మకాలు సరిగా లేకపోవడంతో ఆ ప్రాంతం నుంచి వెళ్లిపోయారని తెలిపారు. వాళ్ళు అసలు ఎక్కడి నుంచి వచ్చారని చూస్తే 1971లో తూర్పు పాకిస్తాన్, ఈస్ట్ బెంగాల్ సంబంధించి పాకిస్తాన్ మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. అప్పట్లో భారత్ ఈస్ట్ బెంగాల్ తరపున పోరాడింది. ఆ యుద్ధంలో పాకిస్తాన్ ఓడిపోయింది. దీంతో తూర్పు పాకిస్తాన్ ప్రాంతం బంగ్లాదేశ్గా ఏర్పడింది. ఆ సమయంలోనే ఎన్నో లక్షల మంది శరణార్థులు తూర్పు పాకిస్తాన్ నుంచి భారత్కు వచ్చారు. వారికి ఆశ్రయం ఇచ్చి శిబిరాలు ఏర్పాటు చేసింది భారత్. ఇప్పుడు బంగ్లాదేశ్ తరపున మనం సహాయం చేసినా అది మనకి ఇప్పుడైతే కనుక వ్యతిరేకంగానే ఉంది. అప్పుడు అక్కడి నుంచి వచ్చిన పాకిస్తానీల కోసం అయితే కనుక శిబిరాలు ఏర్పాటు చేశారు. అయితే ఇప్పుడు మాత్రం పాకిస్తాన్ కాలనీ ప్రాంతంలో ఎవరు కూడా శరణార్థులు ఎవరు లేరని స్థానిక ప్రజలైతే చెప్తున్నారు. పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు కొద్ది రోజులు మాత్రమే అక్కడ ఉన్నారని, ఆ తర్వాత తిరిగి వెళ్ళిపోయారని తెలిపారు. అయితే అప్పట్లో బెజవాడకు ఈ ప్రాంతం చాలా శివార్లు, అంటే ఊరి చివరన ఉండేది. అంతేకాకుండా కరెంటు కూడా సరిగా ఉండేది కాదు, రోడ్లు కూడా ఉండేవి కావు, ఇల్లు కూడా సరిగా లేకపోవడం కూడా ఒక కారణం. అలాగే బుడమేరకు అప్పట్లో భారీ వరద నీరు రావడంతో ఆ ప్రాంతం మొత్తం మునిగిపోయింది. దీంతో వారు అక్కడి నుంచి వెళ్ళిపోయారని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం ఆ పేరు వల్ల ఇబ్బంది ఏంటి? ప్రస్తుతం ఆ ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలు పాకిస్తాన్ కాలనీ పేరు వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్తున్నారు. కొందరు పీజీలు పూర్తి చేసి విదేశాలకు వెళ్ళాలనుకుంటే పాస్పోర్ట్ ఆఫీసులో పాకిస్తాన్ కాలనీ పేరు చూసి చాలా ప్రశ్నలు అడుగుతున్నట్లు ఆ ప్రాంత యువత చెబుతోంది. అలాగే ఉద్యోగాల కోసం వెళ్ళినప్పుడు కూడా ఇంటర్వ్యూలో ఆ పేరు వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయంటున్నారు. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పేరు మార్చారు. ఆ కాలనీ ప్రజల సమస్యను ఏపీ ప్రభుత్వం పరిష్కరించింది. ఈ మేరకు ఆ కాలనీకి మరో పేరు పెట్టింది. భగీరథ కాలనీగా కొత్త పేరును నామకరణం చేసింది. అదే సమయంలో స్థానికుల చిరునామాలు, అడ్రస్ మార్చినట్లు జిల్లా కలెక్టర్ స్వయంగా ప్రకటించారు. దీంతో స్థానిక ప్రజలు ఇప్పుడు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.